నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేశారు. ఈ ఆదేశాల మేరకు కృష్ణాజిల్లా ఆరోగ్య శాఖ కార్యాలయంలో జిల్లా ఆరోగ్య శాఖ అధికారి ఆధ్వర్యంలో శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమం నిర్వహించారు. సిబ్బందికి ప్లాస్టిక్పై అవగాహన కల్పించారు. కార్యాలయం చుట్టూ శుభ్రం చేశారు. పర్యావరణానికి ప్లాస్టిక్ హానికరమని ప్లాస్టిక్ను తొలగించారు. ఈ సందర్భంగా ప్లాస్టిక్ రహిత పని ప్రదేశాలను నిర్ధారించడానికి కార్యాలయంలో ప్లాస్టిక్ను నిషేధించాలని జిల్లా అధికారి కఠినమైన సూచనలను జారీ చేశారు. ఉల్లంఘించాల్సిన సిబ్బందికి జరిమానా విధిస్తామని హెచ్చరించారు. అనంతరం కార్యాలయ సిబ్బందితో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. భావితరాల భవిష్యత్ బాగుండాలంటే మనం పర్యావరణాన్ని కాపాడుకోవాలని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణ ప్రసాద్ అన్నారు. శనివారం గూడూరు మండలం కప్పలదొడ్డి హైస్కూల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కాగిత మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో డీసీ చైర్మన్ పోతన స్వామి, మాజీ సర్పంచ్ కట్టా మునీశ్వరరావు, మండల పరిషత్ పర్యవేక్షణాధికారి Ramakrishna, DYO Shekhar Singh, MEO Subrahmanyam, EO PRD Rajeshwari, పాఠశాల హెచ్ఎం సుధారాణి, పీటి శాస్త్రి, విద్యా కమిటీ చైర్మన్ శివరామకృష్ణ, కూటమి నాయకులు గోపీ నాగబాబు, ఎనే బేగ్, ఆకులమన్నాడు సర్పంచ్ మహమ్మద్ రఫీ తదితరులు పాల్గొన్నారు. కాగా ఆకులమన్నాడు గ్రామ పంచాయతీ పరిధిలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం సర్పంచ్ ఎండి రఫీ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ కాలుష్యానికి ముగింపు అనే లక్ష్యంతో ఎంపీపీ స్కూల్ వద్ద సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జి గూడూరు మండల పరిషత్ అభివృద్ధి అధికారి రామకృష్ణ, పంచాయతీ కార్యదర్శి, వార్డు సభ్యులు, సచివాలయ సిబ్బంది, హెల్త్ సిబ్బంది, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొని స్వచ్ఛ ప్రతిజ్ఞ చేశారు. పెడన పట్టణంలోని కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో శనివారం అమ్మవారు శాకంబరిదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కొల్లూరి చిన్న పర్యవేక్షణలో ఆర్యవైశ్యుల ఆరాధ్యదైవం వాసవిమాత అమ్మవారిని రకరకాల కూరగాయలు, పండ్లు, ఆకుకూరలతో ఆకర్షణీయంగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి శాకంబరీ దేవి అలంకారంలో ఉన్న కన్యకా పరమేశ్వరీ దేవిని దర్శించుకుని ఆనందపరవశులయ్యారు.
దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అందిస్తున్నామని పెడన శాసనసభ్యులు కాగిత కృష్ణప్రసాద్, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు, మాజీ డిప్యూటీ స్పీకర్ బూరగడ్డ వేదవ్యాస్ అన్నారు. శనివారం గూడూరు మండలం రాయవరంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం, తల్లికి వందనం, రైతులను ఆదుకునేందుకు కేంద్ర ప్రభుత్వ సహకారంతో అన్నదాత సుఖీభవ పథకం కింద ఆర్థిక సహాయం అందిస్తున్నామన్నారు. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పోతనస్వామి, మండల బీజేపీ అధ్యక్షులు కోలపల్లి రజని, కూటమి నాయకులు మునగాల భాస్కర్, భవనారాయణ, చిన్నం వెంకటేశ్వరరావు, మునగాల మార్కండేయులు, గోపి నాగబాబు, ఎనే బేగ్ శ్రీను, బాసంశెట్టి శ్రీను, నాగమల్లేశ్వరరావు, వీరబాబు, వేణు తదితరులు పాల్గొన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం పెడన పట్టణంలో వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. భట్ట జ్ఞానకోటయ్య జిల్లా పరిషత్ హైస్కూల్లో avoid single use plastic and promote reusables అన్న అంశంపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. అధికారులు, ఉద్యోగులు, పారిశుద్ధ్య కార్మికులతో పురపాలక సంఘ కార్యాలయం నుంచి బంటుమిల్లి రోడ్డు సెంటర్ వరకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంపై అవగాహన నిర్వహించారు. షాపుల యజమానులను కలిసి ప్లాస్టిక్ నిషేధించినందున ప్లాస్టిక్ క్యారీ బ్యాగులు, గ్లాసులు విక్రయించవద్దని సూచించారు. Commissioner L Chandrasekhara Reddy, ward environment and sanitary సెక్రటరీలు, మున్సిపల్ కార్యాలయ ఉద్యోగులు, శానిటరీ వర్కర్లు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర లక్ష్యమే చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని కూటమి ప్రభుత్వ లక్ష్యమని market yard chairman Kunche Nani అన్నారు. స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా machilipatnam నగర కార్పొరేషన్ 45వ డివిజన్ రైతు బజారులో డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి పివి ఫణికుమార్ ఆధ్వర్యంలో సచివాలయ సిబ్బందితో కలిసి ప్లాస్టిక్పై ప్రజలకు అవగాహన కల్పించారు. రైతు బజారు వద్ద స్వచ్ఛత ఎలా పాటించాలో రైతులకు, ప్రజలకు అవగాహన కల్పించారు. రైతు బజారు గేటు వద్ద స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణాంధ్రపై ప్రతిజ్ఞ చేసి శానిటేషన్ వర్కర్లను సన్మానించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది మాచవరపు మానస, రమాదేవి, సాయి కవిత, రామశేఖర్, రైతు బజారు ఎస్టేట్ ఆఫీసర్ బలిచక్రవర్తి తదితరులు పాల్గొన్నారు.
బ్యాంక్ ఆఫ్ బరోడా వ్యవస్థాపక దినోత్సవాన్ని శనివారం బ్యాంకు ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంకు వ్యవస్థాపకుడు సయాజీరావ్ గైక్వాడ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా బ్యాంకు అందిస్తున్న సేవల గురించి బ్యాంకు అధికారులు వివరించారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఉన్నతాధికారులు, సిబ్బంది, ఖాతాదారులు పాల్గొన్నారు. ఒకసారి వాడి పడేసే ప్లాస్టిక్ కాలుష్య నివారణకు నడుం బిగించాలని కలెక్టర్ డికే బాలాజీ పిలుపునిచ్చారు. శనివారం ఉదయం కలెక్టర్ నగరంలోని collectorate, బ్రహ్మపురం తదితర ప్రాంతాల్లో సైకిల్ తొక్కుతూ పర్యటించి పారిశుద్ధ్య పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతినెలా మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించాలని ఆదేశించిందన్నారు. రాబోయే తరాల మనుగడకు, పర్యావరణానికి హాని కలిగే ముప్పును గుర్తుంచుకుని ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులను కలెక్టర్ ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో నగర కమిషనర్ బాపిరాజు, మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు పాల్గొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో హాస్య నాటికలు మరిన్ని రావాలని ప్రపంచ రచయితల సంఘ అధ్యక్షులు గుత్తికొండ సుబ్బారావు అన్నారు. భావతరణి ఆధ్వర్యాన స్థానిక మహతి కళావేదికలో శనివారం సాయంత్రం హాస్య లఘు నాటికల ప్రదర్శన జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన ముఖ్య అతిథిగా ప్రసంగిస్తూ ఎన్నో రకాల ఒత్తిడిలకు గురవుతూ జీవితాన్ని సాగిస్తున్న నేపథ్యంలో ఇటువంటి హాస్య నాటికలు మానసిక ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తాయన్నారు. మానసిక ఉల్లాసానికి హాస్యం దివ్య ఔషధమని, ప్రతి ఒక్కరూ జీవితంలో హాస్యాన్ని ఆస్వాదించాలని అన్నారు. RTC Machilipatnam depot manager T Peddiraju మాట్లాడుతూ మన సాహిత్యంలో హాస్యానికి ప్రత్యేక స్థానం ఉందని, గతంలో వచ్చినటువంటి హాస్య నవలలు, నాటికలు నాటి నుంచి నేటి వరకు నిలిచి ఉండటమే అందుకు నిదర్శనం అన్నారు. ప్రముఖ న్యాయవాది, సాహితీ మిత్రుల సంస్థ అధ్యక్షులు లంకిశెట్టి బాలాజీ మాట్లాడుతూ మునిమాణిక్యం నరసింహారావు, ముళ్లపూడి వెంకటరమణ, జంధ్యాల వంటి ఎందరో మహనీయుల హాస్య రచనలు మన మదిలో నిలిచే ఉన్నాయన్నారు. సినీ రంగాల్లో బుల్లితెరలో తెలుగువారు పండించిన హాస్యాన్ని ఇతరులు దాటలేకపోయారని, అది తెలుగువారికి గర్వకారణం అని అన్నారు. శ్రీ సరస్వతి కళా సమితి అధ్యక్షులు సి శేషాచార్యులు మాట్లాడుతూ హాస్యం శృతి మించితే వికటిస్తుందని, హాస్యం ఎప్పుడూ సున్నితంగా ఉండాలని, అప్పుడే అది నిలుస్తుందని అన్నారు. సిరికవి డాక్టర్ చింతలపాటి మురళీకృష్ణ మాట్లాడుతూ హాస్యం ఆనందాన్ని, ఆరోగ్యాన్ని ఇస్తుందని, అందువల్ల కాలానుగుణంగా హాస్యం పుడుతూ ఉండాలని అన్నారు.
సభలో డాక్టర్ బి ధన్వంతరి ఆచార్య, రామ్ బ్రహ్మన్లు పాల్గొన్నారు. సభానంతరం ప్రదర్శించిన హాస్య స్కిట్స్ అందరినీ ఆకట్టుకున్నాయి. భవిష్య రచన దర్శకత్వంలో ప్రదర్శించిన ఈ స్కిట్స్లో Dandibotla Dattatreya Sharma, R Satyanarayana, ASM Prasad, Ravinuthala Venkateswararao, Sriram, P శాంతీలు అద్భుతంగా అభినయించి అందరినీ కడుపుబ్బ నవ్వించారు. మహమ్మద్ బేగ్ పెళ్లికూతురుగా స్త్రీ వేషంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. కృష్ణాజిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పాల హారికపై ఇటీవల గుడివాడలో జరిగిన దాడి ఘటనపై రాష్ట్రవ్యాప్తంగా తీవ్ర స్పందన వ్యక్తమవుతోంది. ఈ నేపథ్యంలో శనివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనమండలి అభ్యర్థులు హారికను ఆమె నివాసంలో పరామర్శించారు. ఈ సందర్భంగా ప్రొద్దుటూరు ఎమ్మెల్సీ రమేష్ యాదవ్, చంద్రగిరి ఎమ్మెల్సీ యేసురత్నం, కుప్పంకు చెందిన భరత్ హారికతో భేటీ అయ్యారు. ఘటనకు సంబంధించిన వివరాలు ఆమె నుండి తెలుసుకొని మేమంతా అండగా ఉంటామని ధైర్యం చేకూర్చేలా మాట్లాడారు. పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని జిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ అన్నారు. శనివారం కానూరు పంచాయతీలోని జడ్పీహెచ్ స్కూల్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. గోపు సత్యనారాయణ గ్రామ ప్రజలు, ఉద్యోగులతో ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సత్యనారాయణ మాట్లాడుతూ పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సంకల్పానికి ప్రజలందరూ కట్టుబడి ఉండాలని, చెత్తను డస్ట్బిన్లోనే వేయాలని, ప్లాస్టిక్ వాడకం నిషేధించాలని తెలిపారు. అలాగే అందరూ మొక్కలను పెంచాలన్నారు. ఈ కార్యక్రమంలో దివి మహేష్, వెంకటేశ్వరరావు, బొమ్మిడి ఏడుకొండలు, పెద వెంకన్న, రాజేష్, విజయ్ కుమార్, పాఠశాల హెచ్ఎం, ఉపాధ్యాయులు, అంగన్వాడీ కార్యకర్తలు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.